నమస్కారం. గృహానికి, వ్యాపార సంస్థకి దేనికైనా సరే దృష్టి దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి గుమ్మడికాయను వేలాడదీస్తారు. అయితే ఇంటి ముందు భాగంలో కానీ వ్యాపార సంస్థ ముందు భాగంలో కానీ దృష్టి దోష నివారణకు గుమ్మడికాయను వేలాడదీసేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు పాటిస్తూ సంకల్పపూర్వకంగా మంత్రయుక్తంగా గుమ్మడికాయను వేలాడదీసినట్లయితే ఆ గుమ్మడికాయ ఇచ్చేటటువంటి ఫలితం సంపూర్ణమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి దృష్టిదోష నివారణకు మీ ఇంటి ముందు భాగంలో కానీ వ్యాపార సంస్థ ముందు భాగంలో కానీ బూడిద గుమ్మడికాయను వేలాడదీసే ముందు ముఖ్యంగా ఏం చేయాలంటే ఆ బూడిద గుమ్మడికాయకి పూర్తిగా పసుపు రాసి కుంకుమతో అడ్డంగా మూడు గీతలు గీసి ఆ తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పం చెప్పి గుమ్మడికాయను వేలాడదీయాలి. ప్రత్యేకమైనటువంటి మంత్రాలు జపించుకుంటూ గుమ్మడికాయను వేలాడదీయాలి. ఆ సంకల్పం ఏంటో ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు వేలాడదీసేటప్పుడు సంకల్పం ఏం చెప్పాలంటే, అస్మిన్ గృహే సర్వదోషాది నివృత్త్యర్థం సర్వకామ్య ఫలసిద్ధ్యర్థం నరదృష్టి దోషాది నివృత్త్యర్థం ఇదం శుభస్థలే కూష్మాండబంధనం కరిష్యే అని సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పాక మంత్రాలు ఏం చెప్పాలంటే శ్రీ కూష్మాండ దేవతాభ్యోం నమః అనే మంత్రం చెప్పుకొని ఆ తర్వాత నాలుగు ప్రత్యేకమైన మంత్రాలు కూడా జపించుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ నాలుగు ప్రత్యేకమైనటువంటి మంత్రాలు ఏంటంటే పూర్వాద్వారాం బంధాం బంధీం, దక్షిణద్వారాం బంధాం బంధీం, పశ్చిమద్వారాం బంధాం బంధీం, ఉత్తరద్వారాం బంధాం బంధీం అని ఈ నాలుగు మంత్రాలు చెప్పుకొని ఆ తర్వాత బూడిద గుమ్మడికాయను వేలాడదీయాలి. ఇంటి ముందు భాగంలో అయితే సంకల్పము మంత్రాలు అన్నీ చెప్పుకోవాలి. వ్యాపార సంస్థ ముందు భాగంలో అయితే సంకల్పం చెప్పకపోయినా ఈ మంత్రాలు మాత్రం చెప్పుకొని బూడిద గుమ్మడికాయ వేలాడదీయాలి. ఇలా మంత్రయుక్తంగా సంకల్పపూర్వకంగా బూడిద గుమ్మడికాయను వేలాడదీసినప్పుడు అది ఇచ్చేటటువంటి శుభ ఫలితం కొన్ని వేల రెట్లు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల సంపూర్ణంగా దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఎప్పుడైనా సరే బూడిద గుమ్మడికాయని అమావాస్య రోజు సూర్యోదయానికి ముందు వేలాడదీస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజు తెల్లవారుజామున ఐదు నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో వేలాడదీస్తే అలాంటి బూడిద గుమ్మడికాయని దృష్టి దోషాన్ని పోగొట్టేటటువంటి శక్తివంతమైన దానిగా ప్రామాణిక పరిహార శాస్త్రంలో వర్ణించారు. అలా అమావాస్య రోజు వేలాడదీయటం వీలు కాకపోతే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ సూర్యోదయానికి ముందు బూడిద గుమ్మడికాయను వేలాడదీయాలి. ఎప్పుడైనా సరే దిష్టి మొత్తం పోవాలంటే సూర్యోదయానికి ముందే బూడిద గుమ్మడికాయను వేలాడదీయాలి. అలా వీలు కాని పక్షంలో ఉదయం పూట వేలాడదీసినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కానీ సాయంకాలం పూట, రాత్రి వేళ చీకటి పడ్డాక దృష్టిదోష నివారణకు బూడిద గుమ్మడికాయ వేలాడదీస్తే దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉండవు. బూడిద గుమ్మడికాయ ఇచ్చేటటువంటి ఫలితం తగ్గిపోతుంది. అలాగే బూడిద గుమ్మడికాయ విషయంలో కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. దృష్టిదోష నివారణకు బయట నుంచి తెచ్చుకునేటప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకిందులుగా పట్టుకోకూడదు. తలకిందులుగా పట్టుకుంటే దానికి ఉన్న శక్తి మొత్తం తగ్గిపోతుంది. అలాగే తెచ్చుకునేటప్పుడు తొడిమ పట్టుకొని తెచ్చుకోకూడదు. ఎందుకంటే పొరపాటున తొడిమ ఊడిపోతే బూడిద గుమ్మడికాయకున్న శక్తి మొత్తం కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఒక బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు వేలాడదీసేటప్పుడు దానికి ఖచ్చితంగా తొడిమ ఉండేలాగా చూసుకోండి. తొడిమలోనే చాలా వరకు దిష్టి దోషాన్ని పోగొట్టే శక్తి మొత్తం ఉంటుంది. అలాగే ఇంటికి తెచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా బూడిద గుమ్మడికాయ నీళ్లతో కడగకూడదు. అలా కడిగినా కూడా దృష్టి దోషాన్ని పోగొట్టేటటువంటి శక్తి దానికి తగ్గిపోతుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలు పాటిస్తూ బూడిద గుమ్మడికాయను గృహం ముందు భాగంలో వేలాడదీయటం, అలాగే వ్యాపార సంస్థల ముందు భాగంలో వేలాడదీయటం ద్వారా సంపూర్ణంగా నరదృష్టిని తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు వేలాడదీసేటప్పుడు సంకల్పయుక్తంగా మంత్రపూర్వకంగా ఏ విధంగా వేలాడదీయాలో ఇంకొకసారి చూద్దామా మరి. ముందుగా సంకల్పం ఏం చెప్పుకోవాలంటే, అస్మిన్ గృహే సర్వదోషాది నివృత్త్యర్థం సర్వకామ్య ఫలసిద్ధ్యర్థం నరదృష్టి దోషాది నివృత్త్యర్థం ఇదం శుభస్థలే కూష్మాండబంధనం కరిష్యే. ఇది సంకల్పం. ఆ తర్వాత మంత్రాలు ఏం చెప్పాలంటే శ్రీ కూష్మాండ దేవతాభ్యోం నమః. ఆ తర్వాత నాలుగు శక్తివంతమైన మంత్రాలు ఏంటంటే పూర్వాద్వారాం బంధాం బంధీం, దక్షిణద్వారాం బంధాం బంధీం, పశ్చిమద్వారాం బంధాం బంధీం, ఉత్తరద్వారాం బంధాం బంధీం. ఇలా మంత్రపూర్వకంగా కూష్మాండము బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు భాగంలో వేలాడదీయండి. సమస్త దృష్టి దోషాలను పోగొట్టేటటువంటి అత్యద్భుతమైనటువంటి శక్తి కలిగిన విధంగా ఆ బూడిద గుమ్మడికాయ పనిచేసేటట్లు సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. స్వస్తి.